ఒకప్పుడు పచ్చని అడవుల మధ్యలో ఉండే చిన్న గ్రామం చిలుకపల్లి. ఆ ఊరికి చుట్టూ పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో అన్ని జంతువులు జీవించేవి. వాటిలో ముఖ్యంగా ఒకటి ధైర్యవంతమైన పులి, పేరు Simhadat. అది చాలా తెలివైన పులి. కానీ దయా గుణం ఉన్నదే కాకుండా, అడవి జీవుల మధ్య న్యాయం చేసే నాయకుడు కూడా. ఇతర జంతువులు ఏదైనా సమస్యకు గురైతే, వెంటనే Simhadat వద్దకి వచ్చేవాళ్లు. ఒక రోజు అడవిలోకి నలుగురు మానవులు వేటకు వచ్చారు. వాళ్ళకి ఏ జంతువు దొరికలేదు. చివరికి పులిని పట్టుకోవాలని ప్లాన్ చేశారు. పులిని పక్కనే ఉన్న పాత బావిలో పడేలా ఒక పథకం వేశారు. ఒక మేకను బావికి దగ్గరగా కట్టి ఉంచారు. పులి దానిని తినడానికి దగ్గరకు వస్తే బావిలో పడిపోతుంది అనే ఆలోచన. Simhadat దూరం నుంచే ఆ పరిస్థితిని గమనించగలిగింది. తన తెలివిని ఉపయోగించి, బావిలోకి దూకకుండా, అంచున వేసిన తాడును గట్టిగా లాగి మేకను బయటికి తీసుకుంది. అంతేకాదు, దానిని వదిలేసి మానవుల ఉచ్చును కూడా ఖండించగలిగింది. ఆ పులి తెలివిని చూసిన మిగతా జంతువులకి గర్వం వేసింది. అప్పటి నుంచి, ఆ అడవిలోని జంతువులందరూ ఒకటై మనుషుల ఉచ్చులకి ఎదురు తిరిగే శక్తిని సాధించారు. ఆ రోజు నుండి Simhadat పులి ఒక నాయకుడిగా మాత్రమే కాకుండా, తెలివైన నాయకుడు, కరుణగల నేత, మరియు మహా ధైర్యవంతుడుగా గుర్తింపు పొందింది. దీనిలో నీతి ఏమిటంటే, బలంతో పాటు తెలివి కూడా ముఖ్యం. ధైర్యంతో పాటు దయ, మరియు జ్ఞానం కలిగినవారే నిజమైన నాయకులు.